నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. balakrishna అంటే స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడే వ్యక్తి, ఓపెన్ ఛాలెంజ్, నా లైఫే ఓపెన్ బుక్ అంటాడు. సో తెరిచిన పుస్తకం అని చాలా రేర్గా అంటారు. ముఖ్యంగా రాజకీయ నాయకులది తెరిచిన పుస్తకం ఉంటుంది, వివాదాలకన్నిటికీ వాళ్ళు ఎప్పుడు రెడీగా ఉంటారు. ఇక్కడ బాలయ్య గారు, బాలయ్య బాబు ఎప్పుడు ఆయన మాట్లాడేది స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతాడు. ఎవరైనా ఆయన పైన కామెంట్స్ చేస్తే పట్టించుకోడు, దాని గురించి డ్రాగ్ చేయడు, ఎప్పుడో ఒకసారి సమాధానం చెప్పి వదిలేస్తాడు. ప్రతి ఒక్కరు కూడా పట్టించుకునే నైజం కాదు బాలయ్యది. సో అలాంటి balakrishna రీసెంట్గా ఆయనకు పద్మభూషణ్ అవార్డు వచ్చిన తర్వాత ఆయన ఒక ఫంక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. 50 ఏళ్ళుగా ఇండస్ట్రీలో ఎవ్వరు కూడా ఒక హీరోగా కంటిన్యూ చేయలేదు, అది ఒక బాలయ్యకే సాధ్యమైంది, నాకే సాధ్యం అని చెప్పేసి balakrishna చెప్తారు. దీనికి సంబంధించి అంటే nandamuri balakrishna 50 ఏళ్ళు ఉన్నాడు, 50 ఇయర్సే ఉన్నాడా? nandamuri balakrishna కాదు, chiranjeevi కూడా 50 ఇయర్స్ నుంచి హీరోగా కొనసాగుతున్నాడు అని. రీసెంట్గా balakrishna అంటే ఇండస్ట్రీలో ఉండి 50 ఇయర్స్ కంప్లీట్ అయిన ఒక అకేషన్ కూడా జరిగింది. దానికి megastar chiranjeevi గారు చీఫ్ గెస్ట్గా వచ్చినారు. సో అలాంటి balakrishna ఇప్పుడు 50 ఇయర్స్ నేనే ఉన్నాను ఇండస్ట్రీలో, ఎవరు కూడా లేరు, 50 ఇయర్స్ నుంచి హీరోగా కొనసాగింది నేనే, అందరు కూడా హీరోలు అయిపోయిన తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టు, తండ్రి పాత్రలు ఇవన్నీ చేసినారు, కేవలం నేను ఒక్కడినే అని చెప్పి balakrishna మాట్లాడడం అది బాగా కాంట్రవర్సీకి అయితే. chiranjeevi ఫ్యాన్స్ chiranjeevi కూడా 50 ఇయర్స్ నుంచి హీరోగా ఉన్నాడు అంటున్నారు. నాకు తెలిసి chiranjeevi గారి మొట్టమొదటి సినిమా పునాది రాళ్ళు అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. పునాది రాళ్ళు నుంచి తనకు అవకాశం వచ్చింది హీరోగా, లేదా ఒక ఉన్న నలుగురిలో ఒక హీరోగా, ఫ్రెండ్స్ గ్యాంగ్లో ఒకరిగా chiranjeevi గారికి అవకాశం వచ్చింది. 1979లో సినిమా రిలీజ్ అయింది. సో ఇంకా అప్రాక్స్ 44-46 ఇయర్స్ అనుకోండి, అప్రాక్స్ 79 పెట్టుకున్నా కూడా ఒక 44-46 ఇయర్స్ ఉంటుంది. దీనికి సంబంధించి నిజంగా chiranjeevi గారు ఉన్నారా 50 ఇయర్స్, లేదా balakrishna, కేవలం balakrishna గారే 50 ఇయర్స్ నుంచి హీరోగా ఉన్నారా? మన హిట్ టీవీ నుంచి ఒకసారి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాము. దీనికి సంబంధించి అంటే ప్రముఖ నిర్మాతని లైట్లోకి తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే లైమ్ లైట్లో ఎప్పటి నుంచి ఎవరున్నారు, ఎప్పుడు ఎవరికి బ్రేక్ వచ్చింది, ఏంది అనే విషయం ఒకసారి అడిగి తెలుసుకుందాం. అలాగే ఆయన నిజంగా balakrishna గారే ఉన్నారా, chiranjeevi గారు లేరా, chiranjeevi గారిని కూడా కన్సిడర్ చేయొచ్చా అనేది కూడా ఒకటి మాట్లాడదాం.
హలో,
సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ నరేష్ని మాట్లాడుతున్నాను సార్.
చెప్పమ్మా.
సార్ ఒకటి ప్రజెంట్ నేను ఒక లైవ్లో ఉన్నాను సార్, ఒక లైవ్ కాల్ చేశాను మీకు సార్. ఒక కాంట్రవర్సీ నడుస్తుంది కదా సార్, ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. balakrishna గారు 50 years నుంచి హీరోగా చలామణైన వ్యక్తిని నేను ఒక్కోనే 50 years నుంచి అందరు కూడా తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేసుకుంటూ వెళ్ళారని, దీనికి chiranjeevi ఫ్యాన్స్ కూడా 50 years నుంచి నువ్వే కాదు chiranjeevi కూడా 50 years నుంచి హీరోగా కొనసాగుతున్నాడు ఇప్పటికీ అని కొన్ని వీడియోస్ వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో.
chiranjeevi ఫ్యాన్స్ ఊరిని ఏదో పిచ్చి ఫ్యాన్స్ అన్నారు. chiranjeevi విలన్గా చేశాడు, క్యారెక్టర్లు చేశాడు, ఆ తర్వాత హీరో అయ్యాడు.
సార్
హీరో కనుక అతను హీరోగా 50 ఏళ్ళు అనేది chiranjeevi కెరీర్ కాదు.
సార్
హీరోగా పెద్ద హీరో అది వేరే విషయం.
సార్
హీరోగా 50 ఏళ్ళు హీరో అనేది chiranjeevi కాదు. chiranjeevi మొదల్లో తమిళ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేశాడు, విలన్ వేషాలు చేశాడు, చాలా చేశాడు.
ఆయన మొదటి సినిమా పునాదిరాల సార్ హీరోగా, అంటే నలుగురు.
తర్వాత అంతకుముందే తమిళ సినిమాలో చాలా చేశాడు విలన్ వేషాలు కూడా.
ఓకే,
సో కనుక అతను క్యారెక్టర్ చేసి
పునాదిరాలేనా sir first straight forward movie ఒక లీడ్ రోల్లో?
అవును అవును హీరోగా అక్కడ అన్న దాంట్లో అర్థం హీరోగా ఇంట్రొడ్యూస్ అయ్యి హీరోగానే కంటిన్యూ అవ్వటం.
అది 1979 అని చూపిస్తుంది సార్.
ఆ 50 ఏళ్ళు అనేది చాలా మంది మోహన్ బాబు కూడా 50 ఏళ్ళు ఉన్నాడు కదా. మోహన్ బాబు విలన్ హీరో, విలన్ చేసి అలా విలన్గా చేసి క్యారెక్టర్ చేసి మళ్ళీ హీరో చేయటం అది వేరు.
ఓకే.
హీరోగానే ఉన్నా 50 ఏళ్ళు అది నిజం, అది అని చెప్పాడు. దానికి పిసుకుని పీక్కుంటే chiranjeevi ఫ్యాన్స్ బుద్ధి లేదు.
ఇప్పుడు balakrishna కూడా హీరోగానే పరిచయం అయిందా సార్ తెరకి?
అవును అవును అవును, హీరో గారు తాతమ్మకాలంలో హీరో గారు, బాలనటుడు
బాలనటుడిగా పరిచయం అయిందా? బాలనటుడు కదా సార్, హీరోనే.
గారు కాదు, హీరోనే.
ఓకే ఓకే. సో చిన్న ఏజ్లోనే హీరోగా పరిచయం అయింది ఆయన తెరకి.
అవును,
అంతకుముందుకు బాలనటుడుగా కూడా ఆయన చేయడం జరిగింది కదా సార్?
చేయలేదు, బాలనటుడుగా ఎప్పుడు లేదు. హీరోగానే ఇంట్రడ్యూస్ చేశారు తెరపైకి, అలాగే కంటిన్యూ అవుతున్నాడు.
Okay okay. So
దాంట్లో ఏముంది, నిజం అది. దాంట్లో పెద్ద ఒకళ్ళు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది? చరిత్ర చరిత్ర సత్యం అది. దాన్ని ఏదో పీకుని పిసుక్కుని అనవసరం.
ఓకే. నార్మల్గా ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా లేదా విలన్గా వేరే రోల్లో పరిచయం అయ్యి 50 years అయిందా సార్? chiranjeevi గారిది కూడా అవ్వలేదు అనుకుంటా ఇంకా.
chiranjeevi ఇంకా అవలా 50 ఏళ్ళు అవ్వాలి, అంతే 50 ఏళ్ళు అవ్వాలి ఇంకా కెరీర్
పునాదిరాలు 1979 ఏమో ఉంది సార్, ఇంకా ఇంకా 46 ఏళ్ళు అవుతుంది ఆల్మో అప్రాక్స్.
50 ఏళ్ళు అవ్వాల.
మొత్తానికి ఏకైక హీరోగా కొనసాగుతున్న ఏకైక వ్యక్తి balakrishna గారు అంటారు, అంతేనా సార్?
అదే హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యి హీరోగానే కంటిన్యూ అవుతారు balakrishna.
పైగా లైన్గా బ్యాక్ టు బ్యాక్ 4 హిట్లు కూడా ఉన్నాయి రీసెంట్ టైమ్స్లో కూడా
హిట్లు సరే, హిట్లు హీరోలకు హిట్లు వస్తాయి, ఫ్లాప్లు వస్తాయి, లెక్క కాదు.
సార్.
హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యి హీరోగానే కంటిన్యూ అవటం అనేది లెక్క. ఆ లెక్కలో బాలయ్య కంటిన్యూ అవుతున్నాడు లెక్క.
Right right sir. Balayya record sir. Sir sir అదే హిట్ టీవీ నుంచి లైవ్ ఒక లైవ్ కాల్ సార్, మీకు సడన్గా చేస్తాను, లిఫ్ట్ చేస్తారో లేరా అనుకున్నాను, ఒక క్లారిటీ కోసం sir.
Okay.
Thank you sir, ధన్యవాదాలు. Right sir.
నిర్మాత త్రిపురనేని చిట్టి గారు ఆయన కూడా చెప్తున్నారు, త్రిపురనేని చిట్టిబాబు గారు balakrishna గారు హీరోగానే పరిచయం అయ్యారు. అంటే బాలనటుడుగానే పరిచయం అయినారేమో, ఆయన చాలా సినిమాల్లో యంగ్గా ఉంటాడు, అండర్ 18 ఉన్న సినిమాలు మనం చూసినాము. సో ఆయన హీరోగానే పరిచయం అయినారు. అంటే 15-14 ఇయర్స్ ఉన్నప్పటికీ కూడా ఒక సినిమాలో తాతమ్మ కథల్లో హీరోగానే పరిచయం అయ్యారు, ఇప్పటికీ హీరోగా కొనసాగుతున్నారు. One and only hero Balakrishna అని చెప్పేసి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. chiranjeevi గారు కూడా వచ్చారు ఇండస్ట్రీకి ఆల్మోస్ట్ అప్రాక్స్ 50 ఇయర్స్ అప్రాక్స్ అవుతుంది, 3-4 సంవత్సరాలు తక్కువ. కానీ ఇంకా ఆయన హీరోగా మాత్రం ఆయన ఇండస్ట్రీకి పరిచయం అవ్వలేదు. రకరకాల క్యారెక్టర్స్ వేస్తూ వస్తూ విలన్గా చేసి ఆ తర్వాత హీరోగా వచ్చారు. మోహన్ బాబు గారు కూడా ఆయన చాలా క్యారెక్టర్లు వేసి తర్వాత హీరోగా వచ్చారు, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ పోయినారు. కానీ balakrishna, బాలయ్య బాబు గారు ఒక హీరోగానే పరిచయం అయ్యారు, ఇప్పటికీ హీరోగానే కొనసాగుతున్నారు. ఇది ఒక రికార్డ్, అరుదైన రికార్డ్ అని చెప్పేసి త్రిపురనేని చిట్టి గారు ప్రముఖ నిర్మాత ఆయన చెబుతున్నారు. సో ఇంకొక విషయం ఏంటంటే ఎన్నో అవార్డులు వస్తుంటాయి, కానీ అత్యుత్తమ పురస్కారాలు కొన్నే ఉంటాయి. అవి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్, తర్వాత భారతరత్న. ఇలాంటి అరుదైన అత్యున్నత పురస్కారాలు కొంతమందికే వస్తాయి. దాంట్లో కూడా బాలయ్య బాబు గారికి పద్మభూషణ్ రావడం జరిగింది. దానికంటే ఆ పద్మభూషణ్ రికార్డుతో పాటు 50 ఇయర్స్గా హీరోగా కొనసాగుతున్న ఏకైక వ్యక్తి, హీరోగా పరిచయం హీరోగానే కొనసాగుతున్న వ్యక్తి balakrishna గారు. ఇది ఒక డెడ్లీ రికార్డ్ అని చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.